ఒక రోజున శోభన్ బాబు గారు నన్ను అడిగారు, ఏమంటే మీరు జనరల్గా సేవింగ్స్ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారండి అని అడిగారు. నాకు బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ అండి, నేను సినిమాలు అవి తీసి సినిమాల్లో డబ్బులు పెట్టుబడి పెడుతున్నానండి అంటే, వద్దండి, ఈ సినిమా ఫీల్డ్ అనేది ఒక జూదం లాంటిది, ఒక వ్యసనం లాంటిది, మీరు భూమిని నమ్ముకోండి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయండి, చాలా బాగుంటుంది అని చెప్పి శోభన్ బాబు గారు నాకు చెప్పారు.
ఓకే.
అది మురళీమోహన్ ఈ వాయిస్ చాలా బిగపెట్టి చేయాలండి.
అవును. అవును.
మన కింద మన కామెంట్స్ చూసిన తర్వాత అది కాదు ఇది కాదు అని వంద పెడుతుంటారు, కానీ ఆ బిగించి మాట్లాడాలి.
హ్మ్.
చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ చేస్తా ఏమనుకున్నావా? కాశీకి పోయాడు, కాషాయ మనిషి అయిపోయాడు, వారణాసిలో బ్రతుకుతున్నాడు, తన వరుస మార్చుంటాడు అనుకున్నారా? అదే రక్తం, అదే పౌరుషం, ఇట్లా ఉంటుంది చిరంజీవి గారు.
అవును.
అదే చిరంజీవి గారు బయట మాట్లాడితే తెలుగు భాషను ఎక్కువ ఉపయోగిస్తారు, తెలుగు వర్డ్స్ ఎక్కువ.
హ్మ్. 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 అవును. ఎక్కువ పదాలు యూజ్ చేస్తారు.
నిజంగా ఈ రోజున చూస్తూ ఉంటే కనుక మహి నీతో ఇలా మాట్లాడుతూ ఇలా నన్ను పిలవటం, ఇలా కూర్చుని మిమిక్రీ గురించి ఇలా సంభాషించుకోవడం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. అరవై నాలుగు కళలో ఒక కళ అయినటువంటి ఒక అద్భుతమైన కళ మిమిక్రీ కళ గురించి ఈరోజు ఈ డిస్కషన్ జరగడం అనేది నిజంగా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ముఖ్యంగా మనం తెలుగు భాషని, తెలుగు పదాలు ఎక్కువ వాడాలి.
అవును. అవును.
అందుకే మనం పంచె కట్టుకుని వెళ్ళారు, తెలుగుతనం ఉట్టి పడేలా నీకు మరొకరు చెప్పారు. ఆ సూటు ఇవన్నీ వేసుకుని వెళ్ళడం కాదు, మనం అచ్చమైన తెలుగు సాంప్రదాయాన్ని మనం ఆ రకంగా సాంప్రదాయాన్ని నిలబెట్టాలి అని చెప్పి నేను పంచె కడుతూ వెళ్ళాను. కానీ నాకు పంచె కట్టుకోవడం నిజంగా రాదు. ఇట్లా ఉంటుంది.
ఒరే వీరరాఘవరెడ్డి, హే నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా, మీ ఊరొచ్చా, మీ ఇంటికి వచ్చా, మీ నట్టింటికి వచ్చా. నీ అమ్మ నిజంగా నిన్ను రాయలసీమ గడ్డపై కనుంటే, నీ అబ్బ మలుతాడు కట్టుంటే, నీ మూతి మీద ఉంది మొలిచిన వేసమే అయితే రారా, ఇట్లా ఉంటుంది.
అవును. అవును.
మళ్ళీ ఆయన సింహ సినిమాలో
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే, మాడిపోతావు
ఇట్లా అరుస్తారు. ఈ స్లో నుంచి ఇలా తీసుకొస్తారు. అదే బాలకృష్ణ గారు బయట ఇక్కడికి వస్తే మాట్లాడితే మళ్ళీ తడబడతారు కొంచెం.
అవును. అవును. అవును.
అదే మరి అదేనా మరి ఇది చాలా ఇది ఇప్పుడు మనం ఎక్కడున్నాం, ఇది
indiaglitz.
Indian English. మరి అలాగే నీతో మరి మాట్లాడటం అనేది చాలా చాలా సంతోషం. అదే ముఖ్యంగా మరి ఆ రోజుల్లో నాన్నగారు నాన్నగారు చేసిన సినిమాలు, పాత్రలు ఏ మామూలు సినిమాలు కాదు అవి, అద్భుతమైన ఒక గుండమ్మ కథ అయితేనేమి, అలాగే మరి సావిత్రి గారు చేసిన మేరీ సమ్మ కుమారస్వామి, గోపాలస్వామి, నారాయణ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, సీతారామ స్వామి.
ఇట్లా ఉంటుంది.
హ్మ్.
ఇదే డైలాగు బయట మాట్లాడితే
ఆ!
ముందు కుమారస్వామి, అలాగే మరి సీత సీత సీతారామ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే మరి నారాయణ స్వామి, గోపాల స్వామి, ఇట్లా ఉంటుంది వాయిస్. అదే ఆ లాగ్ ఉంటుంది సినిమాలో, అది బయట లాగా. చూడప సింహప్ప, నేను సింహం అంటున్నాపా, కాకపోతే అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా, మిగతాదంతా సేమ్ టు సేమ్. అయినా లాస్ట్ కొంచెం బాగుంది, దాని కొంచెం కిక్కేరప్ప ఇట్లా ఉంటుంది. జనరల్గా చేస్తారు అందరూ. అదే బయట వచ్చేపటికి పవన్ కళ్యాణ్ గారు కొంచెం ఆయన కూడా కొద్దిగా ఇది ఉంటుంది, ల్యాగ్ ఉంటుంది.
ఆ! ఆ!
ఆ రోజున నిజంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తున్నప్పుడు నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమాజంలో ఎవరు కూడా నీతి నిజాయితీలతో కూడిన రాజకీయాలు ఎవరు చేయట్లేదు. నేను రాజకీయాలకు రావడానికి కూడా కారణం ఈ నిజాయితీ లోపించడం. ప్రజలకి సేవ చేయాలి, ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన ఎంతమందికి ఉంది? లేదు. చూస్తుంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి, ఎన్నో ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయి, అమానుషమైనటువంటి ఘటనలు జరుగుతున్నాయి. వీటన్నిటిని ఖండించాలంటే జనసేన పార్టీ ఒకటే, దీన్ని ఎదుర్కొనేది జనసేన పార్టీ ఒకటే అని చెప్పి అనుకుని జనసేన పార్టీ స్థాపించడం జరిగింది. ఇట్లా ఉంటుంది.
నైస్.
అంటే ఆయన ఇలా అంటూ ఉంటారు కదా, ఆ రోజున అక్కడ వారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు.
హ్మ్. అవును. అవును.
వారు వారు మాట్లాడుతూ చాలా చాలా తప్పు మాట అన్నారు. నాకు అది చాలా బాధ అనిపించింది.
హ్మ్.
దయచేసి మీరు మనుషుల మనోభావాలు దెబ్బతీ దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడద్దు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఇస్తాం, గట్టిగా ఇస్తాం, ఊరుకోని చూస్తూ ఇట్లా ఉంటుంది. నీతో మాట్లాడేది చాలా సంతోషంగా ఉంది. I darling, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారా? ఇట్లా ఉంటుంది, కొంచెం ముద్దుగా ఎలా ఉంటుంది. సినిమాల్లో అయితే వీలైతే ప్రేమిద్దారు, పోయేదే ఉంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు. కత్తి వాడటం మొదలెడితే నాకన్నా బాగా ఎవడు వాళ్ళేడు, చివరికి కత్తులే మిగులుతాయి, మనుషులు మిగలరు. ఆరు వందల గడపలోకి ఇంటిని ఒక పెద్ద ఆయన్ని నమ్ముకుని ధైర్యంగా ఉన్నాయి. ఆరుగురు నేసుకొచ్చి ఆ ధైర్యాన్ని భయపెడదామంటే మీరెలా నమ్మారా? ఈ ఊరాయన మంచితనం వల్ల పొలిమేర దాటి అత్తారింటికి వచ్చి వెళ్ళినట్టు వెళ్తున్నారు. ఇరవై ఏళ్ళ నుండి ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క. ఆడి కొడుకొచ్చాడు, ఆడి కొడుకొచ్చాడని చెప్పు, ఇట్లా ఉంటది. ఆయన బిగిస్తారు ఇలాగ. ఆరు వందల గడపలు ఒక ఇంటిని ఒక పెద్ద ఆయన నమ్ముకుని
ధైర్యంగా ఉన్నారా? ఆరుగురు వేసుకొచ్చి ఆ ధైర్యాన్ని భయపెడదామంటే మీరెలా ఉన్నారా? జానకి కత్తందుకో, జానకి ఈ నా కొడుకు లేసేద్దాం, కత్తందుకో. ఇట్లా ఉంటుంది కృష్ణరాజు గారు. ప్రియమైన శివునికి నీ మిత్రుడు శేఖరం రాయనది ఉభయ కుశలోపరి. ఆ రోజు నీ కూతురు నిశ్చితార్థానికి రాలేకపోయినందుకు నన్ను క్షమించు. అదే సమయానికి నాకు ఇక్కడ పొలం పనులు ఉండటం వల్ల రావడం కుదరలేదు. పెళ్ళికి మాత్రం తప్పకుండా వస్తాను అన్నట్టు ఫోన్లో చెప్పడం మర్చిపోయాను. నా
అదే అదేదో ఉంది వెంకటేశ్వరుడు,
నా కొడుకు వెంకటేశ్వర్ల గురించి పూర్తిగా చెప్పడం వీలు వీలు పడలేదు. వాడు నా కొడుకు అని చెప్పడం కాదు, కానీ ప్రపంచంలో వాడంత శుద్ధవదం ఇంకొకడు ఉండడు. ఇట్లా ఉంటుంది అనమాట.
మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. అరే జఫా, ఆ రోజు పుల్లయ్య గాడు ఆ రోజు పుల్లయ్య గాడు నేను పుల్లయ్య గాడి ఇంటికి వెళ్ళి వాడు నాలాగే టిక్ టాక్లు చేసుకుంటూ గుండు కొట్టించి పిలకేసుకుని టిక్ టాక్లు చేసి జూనియర్ రాకేష్ మాస్టర్ అని చెప్పి అంటే చాలా సంతోషపడి సంబరపడి పుల్లయ్య గారి దగ్గరికి వెళ్ళి కర్నూలు వెళ్ళి వాళ్ళ అమ్మని, అమ్మ నువ్వు నా చెల్లెలు లాంటి దానివి, నా కొడుకు లాంటి వాడు అని చెప్పి ఆ అమ్మ చేతిలో ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి బియ్యం కూరగాయలు ఇచ్చి ఈ పుల్లయ్య గారిని పట్టుకొచ్చి హైదరాబాద్ తీసుకొచ్చి ఆడికి యూట్యూబ్ ఛానల్ పెట్టిస్తే, ఒరే పుల్లయ్య జఫా అరే లకడి కప్పుల్, అరే నన్నే ముంచావు కదరా, అరే ఇది అరే ఇది న్యాయవారా? ఏ అమ్మ ఎడిటింగ్లో చేయకండి, ఇది నాన్న ఎడిటింగ్లో తీయొద్దు దయచేసి. ఏమండి బాగున్నారా
అంటే ఆయన చుట్టుపక్కల ఇప్పుడు కెమెరామెన్
అన్నగారు, కెమెరామెన్ గారు బాగున్నారు, బాగా రావాలి, బాగా తెలుసు ఆయన.
అంటే ఆయన అలా మాట్లాడేస్తాడు, కలిపేస్తుంటాడు.
అలా వాటర్ బాటిల్ తెచ్చావా, టిఫిన్ ఏం తెచ్చావు, పూరియా? పూరి ఎందుకురా రే, పూరి తెచ్చావు, రాత్రి కూడా పూరి తెచ్చావు, అరగలేదా?
ఇట్లా మాట్లాడుతూ ఉంటాడు ఇంటర్వ్యూలో కూడా.
అవును అవును అవును.
అట్లా అది అది ఉంటుంది అనమాట.
యా, నాకు తెలిసి నేను ఏదైనా ఉన్నది లోపల ఏది ఉందో అది మాట్లాడుతాను. బయట లోపల ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడటం అనేది నాకు అసలు నచ్చని విషయం. యా, నేను వ్యూహం సినిమా నాకు నచ్చి జగన్ గారి మీద ఉన్న ప్రేమ అభిమానం వారి డేరింగ్ డాషింగ్ నచ్చి నేను వ్యూహం అనే సినిమా తీశాను. మీకు నచ్చితే చూడండి, లేకపోతే మనం మిమ్మల్ని చూడమని నేను అడగను, రిక్వెస్ట్ చేయను. యా, చూసే చూడండి, లేకపోతే మానేను.
ఆయన ఆయన వెర్షన్ అలా ఉంటుంది.
Hi, this is Avika Gaur. Please subscribe to indiaglitz.
Please subscribe indiaglitz Telugu.
Hi, this is Raj Tarun. Please subscribe to indiaglitz.
Hello guys, Jashwant Jesse here. Please subscribe our channel, our favorite channel, indiaglitz. Like, share, subscribe and press the bell icon.